తీసుకొని మనం కూడా అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. సో ఓవరాల్గా మనకు మనసు అనేది హ్యాపీనెస్ ఇస్తుంది. హ్యాపీనెస్ హ్యాపీనెస్ కోసం స్పెషల్ అనేది ఉంటుంది. So of all the days Monday is special for me. Monday అంటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. ఎందుకంటే ఎటైనా వెళ్ళినా కానీ మండే వరకు మన ప్లేస్కి వచ్చేస్తాము. So next remaining seven days అనేది హ్యాపీగా వెళ్ళాలని ఆ మండేతో స్టార్ట్ అవుతుంది. సో ఏదైనా మనం స్టార్ట్ చేసే బిఫోర్ అది డే అనేది చాలా బాగుండాలి, చక్కగా ఉండాలి, అందంగా ఉండాలి. సో నాకు మండే అనేది చాలా బెటర్ అనేది. సో ఓకే, మనం ఏమైనా స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు, స్విమ్మింగ్ చేస్తుంటే స్పెషల్గా చేస్తారు కొంతమంది. స్పెషల్ అంటే ఏంటంటే okay, they they are moving in the water, it is so lovely. So those that is also one of the special. Few people do the dances, how special they do. Like if you observe them, like we can't uh, go or swipe away from their dance, or else we can't uh, go away from the dance. We'll be seeing that until we uh, like appreciate them. Like the dance makes us to attract them and uh, to be happy. Some pleasantness will happen in our uh, mind. ఎలా అవుతుందంటే ఓకే, ఆ డ్యాన్స్లో వాళ్ళు చేసే అభినయనలు, వాళ్ళు చేసే ఒక ఆ ఎక్స్ప్రెషన్స్, ఇవన్నీ చాలా మ్యాటర్ వస్తాయి. సో ఇలా కూడా వాళ్ళు స్పెషల్ యూనిక్నెస్ అనేది అవుతారు అన్నట్లు. సో సక్సెస్ అవ్వాలంటే కూడా కొన్ని ఫ్యాక్టర్స్ అనేది ఉంటాయి అన్నట్లు. ఇవన్నీ ఇవన్నీ కలిస్తేనే సక్సెస్ అనేది ఉంటుంది అన్నట్లు. సో మనం ఎక్కడికైనా వెళ్తాం, స్పెషల్ చాయ్ అంటాం. సో చాయ్ స్పెషల్ అంటే అతను, so in one of the movie dialogue special chai means you will wash the glasses, అది కాదు. Special chai means they will add some elaichi, they will add some ginger, like that. So ఇలా స్పెషల్గా ఉండాలి అని అనుకుంటాం. సో డిఫరెంట్ డిఫరెంట్ స్పెషల్గా ఉంటాయి. సో మీకు స్పెషల్ అంటే ఏమిటి, స్పెషల్ ఎలా చేస్తారు? సో కొన్ని ఆన్సర్స్ నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా లైవ్కి వచ్చిన ధన్యవాదాలు. చాలామంది చూస్తున్నారు, మీకు కృతజ్ఞతగా ఉంటాను. మీ అభిప్రాయాలు కూడా నాతో తెలియచేయండి. సో ఇప్పటికీ twenty five people or thirty five people వచ్చారు. సో వాళ్ళు నాతో కొన్ని కొన్ని పాయింట్స్ షేర్ చేశారు. I'm very good. So that makes me a very good day, very happy day. So మీ లైఫ్లో ఎవరైనా స్పెషల్గా ఉన్నారా? ఎవరైనా స్పెషల్ పర్సన్ ఉన్నారా? నా లైఫ్లో ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతను చాలా స్పెషల్ పర్సన్ నాకు. సో మీ లైఫ్లో కూడా ఏమైనా స్పెషల్ పర్సన్స్ ఉంటే వాళ్ళ నేమ్ ఇక్కడ పెట్టండి, చూద్దాం వాళ్ళ స్పెషల్ పర్సన్ ఏంది, why they are special, what makes you special, what makes them special, why they are special. So విషయాలు ఆల్సో తెలుసుకుందాం, మనం కూడా తెలుసుకుందాం, తెలుసుకొని జీవితంలో ముందుకు వెళ్దాం.
You know that you are different. నీకు తెలుసు మీరు డిఫరెంట్గా ఉన్నారు అని. సో వేరే ఎవరికి తెలియదు. ఎందుకు అంటే అది మీ మీ వరకే తెలుసు. సో సపోజ్ కొన్ని బ్యాంగిల్స్ చేపించుకుంటారు లేడీస్. సో ఆ బ్యాంగిల్స్ ఎలా అంటే అవి కొంచెం స్పెషల్ అన్నట్లు. సో దానికోసం చాలా ఎఫర్ట్స్ పెడతారు. సో అరుదైన ముత్యాలు తీసుకుంటారు, అరుదైన మెటీరియల్ తీసుకుంటారు, ఒకటే పీస్ ఉంటుంది. సో అవన్నీ చాలా వరకు ఇవన్నీ దానికి జత అవుతాయి అన్నట్లు, తోడైతాయి అన్నట్లు. సో దానికి స్పెషల్ యూనిక్నెస్ అనేది వస్తుంటుంది అన్నట్లు. సో మనం అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఎవ్రీథింగ్ ఎక్కడికి వచ్చినా సరే స్పెషల్ అంటే ఏమిటి అనేది అనే అనే దానిపైన ఇంకొక అభిప్రాయం కొంచెం పెద్దగా వచ్చేస్తుంది అంతే. సో మనకి కొన్ని నెంబర్స్ ఉంటాయి, బైక్స్ ఉంటాయి కొంతమందికి. సో బైక్ పైన నెంబర్ చూస్తే ఏముంటుంది, ట్రిపుల్ నైన్ ఉంటుంది. Triple nine, triple five, triple two, one two one, one four three అని ఉంటుంది. One four three I love you. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో ఇది కూడా వాళ్ళ స్పెషల్ అన్నట్లు. సో ఎన్ని తీసుకున్నా కానీ స్పెషల్ స్పెషల్ స్పెషల్. సో నాకు కావాలి స్పెషల్. మీ మీ లోపల ఏం స్పెషల్ ఉంది నాకు చెప్పండి. సో ఒకసారి టైప్ చేయండి హెలో హెలో అని. My night boat went to the sleep, I want to make it up. H E L L O. I don't have two mobiles to type it, so I'm requesting you to type hello, H E L L O. So we have to do special things, but we should not make our life as a risky person, risky thing. So whenever we go for some other, uh, like some people are doing bungee jumps to make uh, uh, something special. Don't do those things. So if you are good in health, you do those things. If you are not good in health, don't do them. People are doing some stunts to, to become special. So we should not do that like that stunts. So this has to be done in front of some of the professional people only. So few people are telling like, okay, I'm a chef. What I does is I'll be doing very, very garnish very well. Yes. So they are telling like my I will do the carrot garnish. So all will be looking.